హాయ్ అండి, చూస్తున్నారు కదండి పనసపండు. ఈ నెల వచ్చేసరికి ఫిబ్రవరి నెల. అయితే ఈ ఫిబ్రవరి నెలకి మ్యాక్సిమం పండవు పనసపళ్ళు అనేది, కానీ కొంచెం ముందుగా పండేటివి ఉంటాయి కొన్ని. దాంట్లో ఇది ఒకటి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొదటిగా తినేది పనసపండు. మా బావగాడికి మంచి పనసతోనే తినిపిస్తాం. వీడు కూడా ఫస్ట్ టైము వీడు పుట్టి ఇప్పుడు దాకా తినలేదు కదా డాడీ నువ్వు, కానీ ఫస్ట్ టైం తినిపిస్తాం మా కాడికి. మా బాబు గాడికి అయితే మొదటిగా చిన్న తినిపిస్తాను ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఫస్ట్ టైం తినేది తోన మా బాబు గారికి అయితే తినిపిస్తాను. యాక్చువల్గా అయితే ఈ ఫిబ్రవరి మాసంలో పండేవి కొంచెం కమిలిపోయినట్టు సప్పగా ఉంటాయి అంటారు, కానీ తిని చూద్దామండి. సప్పగా లేవండి, బాగానే ఉన్నాయి, బాగానే ఉన్నాయి తీయగా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.